Welcome to mega box office. Junior N T R కథానాయకుడిగా కేజీఎఫ్ ఫేమ్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రూపొందుతున్న డ్రాగన్ చిత్రం శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటోంది. తన సినిమాల్లో కథానాయకుల్ని అత్యంత శక్తివంతంగా ఆవిష్కరిస్తూ రోమాంచితమైన ఎలివేషన్స్ తో ప్రెజెన్స్ చేస్తుంటారు దర్శకధీరుడు ప్రశాంత్ నీల్. ఈ సినిమాలో కూడా ఎన్టీఆర్ ను నెవర్ బిఫోర్ అనుకునేలా చూపించబోతున్నాడట. పాన్ ఇండియా స్థాయిలో రూపొందిస్తున్న ఈ సినిమాలో వివిధ భాషల అగ్రతారల కీలక పాత్రల్లో నటిస్తున్నారని వార్తలు వస్తున్నాయి. లేటెస్ట్ గా కన్నడ సంచలనం రిషబ్ శెట్టి పేరు వినిపిస్తోంది.
Man of masses junior N T R ఇప్పుడు డ్రాగన్ సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇంకా టైటిల్ అధికారికంగా ప్రకటించని ఈ భారీ చిత్రానికి ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ సరసన రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటిస్తోంది. ప్రస్తుతం ఈ movie షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. యంగ్ టైగర్ ఫ్యాన్స్ ఈ సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ట్రిపుల్ ఆర్ తో గ్లోబల్ స్టార్డమ్ అందుకున్న తారక్, కేజీఎఫ్, సలార్లతో బ్లాక్ బస్టర్ సాధించిన ప్రశాంత్ నీల్ కలిసి బాక్సాఫీస్ ను షేక్ చేయబోతున్నారని భావిస్తున్నారు. మరోవైపు తారక్ ఈ సినిమా కోసం చాలా కష్టపడుతున్నారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ కొత్త లుక్ ట్రై చేస్తున్నారు. గతంలో కంటే చాలా స్లిమ్ గా లీన్ లుక్ లో కనిపించనున్నారు. దీనికోసం ఆయన హార్డ్ వర్క్ చేస్తున్నారు. తాజాగా తారక్ జిమ్ లో చెమటలు కక్కిస్తున్న ఓ వీడియో బయటకు వచ్చింది. ఇందులో ఆయన షర్ట్ లేకుండా కండలు తిరిగిన సిక్స్ ప్యాక్ బాడీని ప్రదర్శిస్తూ యాప్స్ చూపిస్తున్నారు. క్యారెక్టర్ కోసం ఆయన ట్రాన్స్ఫర్మేషన్ చూసి అభిమానులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. మరోవైపు ఈ సినిమాలో ఓ స్టార్ హీరో అతిథి పాత్రలో కనిపించబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అతిథి పాత్రలు ప్రేక్షకుల్లో ప్రత్యేకమైన ఆసక్తిని రేకెత్తిస్తుంటాయి. సినిమాలో కీలకమైన దశలో అనుకుని స్టార్ హీరో తెరపై ప్రత్యక్షమైతే సినీ ప్రేక్షకుల్లో కలిగే ఆశ్చర్యం, ఆనందం అంతా ఇంతా కాదు. అందుకే కథ డిమాండ్ చేస్తుందంటే మెరుపులాంటి ఆ అతిథి పాత్రల కోసం ప్రత్యేకమైన కసరత్తులు చేసి తారల్ని ఒప్పిస్తుంటారు దర్శకులు. ఇప్పుడు ప్రశాంత్ నీల్ కూడా అదే పని చేయబోతున్నట్లు తెలుస్తోంది. కాంతారా సినిమాతో తెలుగు ప్రేక్షకులకు చేరువైన రిషబ్ శెట్టిని ఓ గెస్ట్ రోల్ కోసం ఒప్పించారట. రిషబ్ శెట్టి కీలకమైన అతిథి పాత్రలో కనిపిస్తారని తెలిసింది. ఇప్పటికే ఆయనతో చర్చలు పూర్తయ్యాయని, డ్రాగన్లో భాగమయ్యేందుకు రిషబ్ శెట్టి సంతోషంగా అంగీకరించారని సమాచారం. వ్యక్తిగతంగా కూడా ఎన్టీఆర్, రిషబ్ శెట్టిల మధ్య చక్కటి స్నేహ సంబంధాలున్నాయి. ఈ నేపథ్యంలో డ్రాగన్లో రిషబ్ శెట్టి నటించడం ఖాయమనే వార్తలకు మరింత బలం చేకూరుతోంది. త్వరలో ఈ సినిమా సెట్లోకి రిషబ్ అడుగు పెట్టనున్నారని ప్రచారం సాగుతోంది.
Mythri movie makers, N T R arts సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ చిత్రం హై ఇంటెన్స్ ఎమోషనల్ యాక్షన్ డ్రామాగా రెడీ అవుతోంది. ఈ సినిమాకు రవి బస్రూర్ సంగీతం అందిస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి గోల్డెన్ ట్రయాంగిల్ కలకత్తా బ్యాక్ డ్రాప్ లో స్టోరీ సెట్ చేశారని టాక్ ఉంది. ప్రశాంత్ నీల్ గత చిత్రాల మాదిరిగానే గ్రే థీమ్ తో భారీ సెటప్ తో ఈ movie తెరకెక్కుతోంది. తారక్ ఇంతకు ముందెన్నడూ చూడని పవర్ఫుల్ పాత్రలో కనిపించనున్నారు. వచ్చే ఏడాది ఈ సినిమా రిలీజ్ కానుంది. మరి ఈ సినిమాతో ఎన్టీఆర్ ఎలాంటి రికార్డులు సృష్టిస్తాడో చూడాలి.